రాష్ట్రంలో ప్రజాపాలనకు అనూహ్య స్పందన వచ్చింది. మొత్తం 141 మున్సిపాలిటీల్లో 81,964 దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో కేంద్రంలో 250 నుంచి 300 అప్లికేషన్స్ వచ్చాయి. 6 గ్యారంటీలకు సంబంధించి 79,110 అప్లికేషన్లు రాగా ఇతర సమస్యలపై 2,854 దరఖాస్తులు పెట్టుకున్నారు జనం. రాష్ట్రంలో ప్రజాపాలనకు అనూహ్య స్పందన వచ్చింది. మొత్తం 141 మున్సిపాలిటీల్లో 81,964 దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో కేంద్రంలో 250 నుంచి 300 అప్లికేషన్లు వచ్చాయి. 6 గ్యారంటీలకు సంబంధించి 79,110 అప్లికేషన్స్ రాగా ఇతర సమస్యలపై 2,854 దరఖాస్తులు పెట్టుకున్నారు జనం. సిటీలో ప్రజాపాలనపై మరింత సమాచారం శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఫస్ట్ డే ప్రజాపాలనకి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఎస్ సౌజన్య, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఇవాళ మొదటి రోజు ప్రజాపాలన కార్యక్రమంకి సో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, దాని తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించినటువంటి ఈ అప్లికేషన్ల స్వీకరణకు భారీ స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. జిహెచ్ఎంసీ అధికారులు కొద్దిసేపటి క్రితమే అఫీషియల్ డాటా రిలీజ్ చేశారు. మొత్తం గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 1,98,009 అప్లికేషన్లు, అంటే దాదాపుగా 2 లక్షల అప్లికేషన్లు వచ్చాయి. మొత్తం గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 6 జోన్లు ఉంటే చార్మినార్ జోన్ లో 43,798 అప్లికేషన్లు రాగా, ఖైరతాబాద్ జోన్ లో 28,000 అప్లికేషన్లు, కూకట్పల్లి జోన్ లో 39,355 అప్లికేషన్లు వచ్చాయి. ఇదే అత్యధికము, కూకట్పల్లి జోన్ లోనే అత్యధికంగా అప్లికేషన్లు వచ్చాయి. ఇక ఎల్బీ నగర్ జోన్ లో 31,503 అప్లికేషన్లు వచ్చాయి. సికింద్రాబాద్ జోన్ లో 31,414, శేర్లింగంపల్లి జోన్ లో 19,828, శేర్లింగంపల్లి జోన్ లో తక్కువ అప్లికేషన్లు వచ్చాయి. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో 4,033 అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో ఇళ్ల కోసం వచ్చినటువంటి అప్లికేషన్లు గమనిస్తే మొత్తం 2,39,000, అంటే మొత్తం ఇంట్లకు సంబంధించిన వారు మొత్తం 2,39,739 ఇళ్లకు సంబంధించిన వారు ఇవాళ అప్లికేషన్ పెట్టుకున్నారు. ఇక ప్రభుత్వం అమలు చేస్తామన్నటువంటి కార్యక్రమం కోసం, అంటే అభయహస్తం కోసం 1,73,262 అప్లికేషన్లు వచ్చాయి. ఇక ఇతర సమస్యల కోసం 20,000 అప్లికేషన్లు, ఓవరాల్ గా 1,98,009 అప్లికేషన్లు వచ్చాయి. ఇక మరో అంశం కూడా మనం అడిగే ప్రయత్నం చేసినాం. చాలా చోట్ల అప్లికేషన్లు తక్కువ పడ్డాయి అనేటువంటి అంశం చెప్తే మొత్తం ఇప్పటి వరకు 20 లక్షల అప్లికేషన్ ఫామ్లను అన్నిటి కూడా రెడీ పెట్టుకున్నాం. ఇవాళ మొదటి రోజు ఇంత పెద్ద ఎత్తున జనం వస్తారని అనుకోలేదు. అయినప్పటికీ కూడా ఒక్కో కౌంటర్లు, అంటే మొత్తం గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 150 డివిజన్లు ఉన్నాయి, 30 సర్కిళ్ళు ఉన్నాయి. 150 డివిజన్లకు గాను ఒక్కో డివిజన్ లో 4 కేంద్రాలను ఏర్పాటు చేశారు. సో అట్లా 600 కేంద్రాలు, 600 కేంద్రాలకు గాను ప్రత్యేక కౌంటర్లు మొత్తం గమనిస్తే 2400 కేంద్రాలను ఏర్పాటు చేశారు. సో ఒక్కొక్క కౌంటర్ లోనే దాదాపుగా 500 అప్లికేషన్లను అందుబాటులో పెట్టారు.
Right Shravan, yeah
కొన్ని చోట్ల కొంత గందరగోళం పరిస్థితి ఏర్పడింది కాబట్టి రేపటి నుంచి మరీ ఎక్కువ అప్లికేషన్లను అందుబాటులో పెడతాం. జనం కి అవసరమైనటువంటి అప్లికేషన్లు ఇవాళ జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి రేపటి నుంచి జరగకుండా చూస్తామనేటువంటి అంశాన్ని జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ స్పష్టం చేశారు. అన్ని విధాలుగా అందరితో కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం, అప్లికేషన్లు కూడా అందుబాటులో పెడతామన్నటువంటి అంశాన్ని చెప్పారు. సో మరో నెక్స్ట్ మంత్ 6th వరకు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి జనం అందరూ కూడా అప్లికేషన్లు ఫిల్ చేసుకోవాలని ఆయన సూచించారు.
okay.
సౌజన్య.